EIA, environment impact assessment, very very important. EIA, environmental impact assessment 2006. ఎప్పుడు పెట్టారు దీన్ని? 2006. దీని ప్రకారంగా, EIA ప్రకారంగా ఏంటి అంటే, ఏదైనా ఒక వ్యక్తి ఫ్యాక్టరీ కానీ, ఒక ఇన్స్టిట్యూట్ ఫ్యాక్టరీ కానీ, ఒక కంపెనీ కానీ ఏదైనా సరే స్టార్ట్ చేసే ముందు పర్యావరణ అనుమతి తప్పనిసరి. EIA is nothing but environmental permission. పర్యావరణ అనుమతులు తప్పనిసరి. దీనికోసం అతను తన ఫ్యాక్టరీకి సంబంధించిన సమస్త సమాచారాన్ని EIA అథారిటీకి ఇవ్వాలి. వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేసి పర్మిషన్ ఇవ్వాలా వద్దా డిసైడ్ చేస్తారు. సో ఇది ఇంపార్టెంట్ అండి, రాసుకోండి. Based on environmental protection act, EIA, environmental impact assessment ఏర్పాటు చేయబడింది. దీన్నే మనం నార్మల్ లోకల్లో ఏమంటారంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్. ప్రభుత్వము ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇవ్వాలి, పేరు ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్. సో ఇది దేని ఆధారంగా ఇచ్చారు అంటే environmental protection act ఆధారంగా ఇది ఏర్పాటు చేయబడింది. ఎవరైనా ఒక వ్యక్తి ఒక భారీ పరిశ్రమను లేదా ఒక మాదిరి పరిశ్రమను నిర్వహించాలనుకుంటే ముందు పర్యావరణ అనుమతులు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ అతను స్టార్ట్ చేసే ఫ్యాక్టరీ అనేది తీవ్రమైన కాలుష్యాన్ని కలిగిస్తుంది అనుకుంటే సో వీళ్ళు దానికి పర్మిషన్ ఇవ్వరు. సో దీన్ని నియంత్రించేది ఏంటి అంటే EIA. ఈ EIA ఏర్పాటు దేనివల్ల సాధ్యమైంది అంటే environmental protection act 2006 వల్ల సాధ్యమైంది. సో అది.